బెడ్ మీద బాబు పడుకుంటే పైనుంచి పడిపోయింది బాబు మీద.
ఓ ఇదా నూనె కట్ల పామా? ఏట అవదమ్మా. ఇది రాత్రి పడుకో.
ఇక్కడ అనుకోండి ఎటైనా దూరిపోద్ది.
హాయ్ ఫ్రెండ్స్, ఈ బకెట్లో పాము ఉన్నదని చెప్పారు, చూద్దాము. నువ్వు ఎలాగమ్మా చూసావు?
బెడ్ మీద బాబు పడుకుంటే పైనుంచి పడిపోయింది బాబు మీద. బెడ్ మీద బాబు పడుకుంటే పైనుంచి పడిపోయింది బాబు మీద, మా బాబు మా అబ్బాయి మీద ఇంట్లో.
ఆహా, ఇంట్లోనా?
అది వెంటనే కిందకి లేచిపోయి ఆడు సెల్ లైట్ వేసి చూస్తే పాము అమ్మ పాము అన్నాడు.
ఆహాహా ఆహా,
అప్పుడు నేను పెద్ద లైట్ వేసి వెంటనే బెడ్షీట్ దాని మీద కప్పేసి చుట్టూ మూడేసి అందులో పెట్టేశాను. పెద్ద లైట్ వేసి వెంటనే బెడ్షీట్ దాని మీద కప్పేసి చుట్టూ మూడేసి అందులో పెట్టేశాను.
ఈ బకెట్లోనా?
ఇప్పుడు మా దగ్గర ఉన్నప్పుడు చూసావా?
ఈ బకెట్లో పాము ఉన్నది అన్నారండి, చూద్దాము, మీకు చూపిస్తాను, మీరు చూస్తూనే ఉండండి.
మరి అలాగే ఒకవేళ పారిపోతే కొండలరావు ఏంటి మనోడు
తీనన్ను
అదే నేను అంటున్నాను, ప్లేస్ దగ్గర ఉన్నప్పుడు ప్లేస్లోనైతే ఎటు వెళ్దు అది.
కొట్టొచ్చా కొట్టకూడదా?
మనం ఎక్కడైతే గచ్చు మీద ఇటు అటు
అనే అలా కాదు, మీరు బాగా కొట్టుకొచ్చి బారు దగ్గర తీసుకో.
అక్కడ తీసుకెళ్దాం, బారుగుందో తీసుకెళ్దాం.
నేను దొంగలా దూరిపోయాను అనుకో దొరకదు.
అదే కనిపించదు.
అంటే అలా కొట్టుకొచ్చి బారు
ఒక్క నిమిషం.
ఒక ఇంట్లో పడుకున్న కొడుకు మీద ఇంటిపై నుంచి పాము కొడుకు మీద పడితే ఆ తల్లి చేసిన డేరింగు ఈ వీడియోలో మీరు చూడగలరు. చూస్తూనే ఉండండి.
అది దీన్ని బట్టి మాట్లాడదాం. గైస్, ఇందులో పాము ఉన్నది అన్నారు, చూద్దాము, మీకు చూపిస్తాను. రెండు అలా చూస్తూ ఉండండి. డబ్బా తెచ్చానమ్మా, డబ్బనా కాడనా? డబ్బనా కాడ తెచ్చి కొద్దిగా విశాలమైన ప్లేస్లో వదిలితే పారిపోని చేసిన అది అది అక్కడ వెళ్దాం. అక్కడైతే ఇంట్లోని కూడా వెళ్ళొచ్చు. రా నాన్న, అలా చూస్తూ ఉన్నారు మీరు. ఓ ఇదా నూనె కట్ల పామా? ఏట అవదమ్మా.
ఓ ఇదా నూనె కట్ల పాము. ఏట అవదమ్మా, కట్ల పాము ఇది. చాలా మంది తెలియక కట్ల పాము అంటారు. దీనికి విషం ఉండదు, దీనికి విషం ఉండదండి. అమ్మ ఒకసారి ఇటు వస్తావా? ఎలా కొరుకుతుందో ఒకసారి ఇటు రామ్మా, ఇలా రామ్మా, ఒకసారి ఒకసారి ఇలా రామ్మా. ఏంటంటే మీరు ఎక్కడ రండి. ఇదా పాము ఎలా కనిపించింది అన్నమ్మా మీకు? పాము మీకు పడ్డదా? నాన్న ఇలా రా నన్ను. నువ్వు పాము కరిచినా సరే ఏం కాదమ్మా, కరిచిన ఏం కాదు. ఎక్కడ పడ్డది బాబు నీకు? బాబు కాలు మీద పడ్డదటండి. చూడండి ఈ పాము, ఇది నూనె కట్ల పాము అంటారు. ఇది కట్ల పాము అనుకొని చాలా మంది చంపేస్తున్నారు. దీనికి విషం ఉండదు, దయచేసి ఎవరు కొట్టొద్దు, చంపొద్దండి. ఏ ఏరియా బాబు ఇది? ఎస్సీ కాలనీ అండి ఇది, తాటితూరు, భీమిలి మండలం, విశాఖపట్నం జిల్లా. సరే దీన్ని పట్టాము, సురక్షితమైన అటవీ ప్రాంతంలో విడిచిపెడదాం. బాబా పట్టు నాన్న, పట్టది ఎక్కిపోతాయి, ఎక్కిపోతాయి అమ్మా, ఎక్కిపోతాయి, గోడలు ఎక్కిపోతాయి. అట్లా స్వభావాలు అలాగే ఉంటాయి. సరే పట్టామండి. జై హింద్, జై భారత్. మీరు ఇంకా పాముల గురించి ఏమైనా ఒకసారి రా నాన్న, ఒకసారి రా. పడ్డది కాలు మీద పడ్డది, కాలు మీద పడ్డదటండి పడుకునేటప్పుడు. కానీ ఏం కాదు, వీళ్ళు భయపడుతున్నారు. ఏం భయపడాల్సిన పని లేదమ్మా. తెలుగులో నూనె కట్ల పాము అంటారు. అలా బాబు అటు సైడ్ కూడా ఫోటో తీ మనల్ని అందరితో వాటి ఇల్లు రాబా ఒకసారి ఫోటో తీసుకుందాం. రామ్మా మీరే రండి అమ్మా. నాన్న నువ్వు రారా, నేను ఫోటో తీసుకుందాం. రా రా నాన్న, రా నాన్న. మా తాటితూరు ఎస్సీ కాలనీ అండి ఇది. మీరు అందరూ చూడగలరు. మార్నింగ్ నాకు కాల్ చేశారు, రిస్క్ చేయడానికి వచ్చామండి. దీన్ని దూరంగా అటవీ ప్రాంతాలు విడిచిపెడదాం. ఓకే అండి, జై హింద్, జై భారత్.
Hi guys, Welcome back to my YouTube channel. నేను మీ snake rescuer Kondalarao Komara. తెల్లవారి పట్టానండి నూనె కట్ల పాము మా ఎస్సీ కాలనీ తాటితూరు అండి. తాటితూరు విలేజ్, భీమునిపట్నం మండలం, విశాఖపట్నం డిస్ట్రిక్ట్. చూడండి, ఇది నూనె కట్ల పాము అంటారు. ఇది రాత్రి పడుకునేటప్పుడు ఒక బాబు పైన ఇది పైనుంచి ఇంటిలో ఇంటి లోపల పైనుంచి పడ్డదట. కొడుకు మీద, పడుకున్న కొడుకు మీద ఈ పాము పడితే తల్లి అనేది అయ్యి వెంటనే బాబును పక్కకు తోసి దుప్పట్లో చుట్టి బకెట్లు పెట్టడం జరిగిందండి. ఆ బకెట్లో ఉన్న బకెట్లు పెట్టిన తర్వాత నాకు కాల్ చేశారు. నాకు రిస్క్ కాల్ వచ్చింది, వెళ్ళి పట్టడం జరిగిందండి. దీన్ని సురక్షితమైన అటవీ ప్రాంతంలో వదలడం జరుగుతుంది. మీరు చూడగలరు. దయచేసి ఎవరు కొట్టొద్దండి, చంపొద్దండి, ప్లీజ్ అండి. Save the animals, save the snakes.